హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజైతే దేవుడికి నైవేద్యంగా సమర్పించడం కోసం నేను వడలైతే చేస్తున్నానండి. చాలామంది ఆంజనేయునికి మాల కూడా వడమాల వేస్తుంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇలా ట్రై చేసేయచ్చు. నేను ముందు రోజు రాత్రి ఇలా రెండు కప్పుల గుండు మినప్పప్పుని ఒక రెండు సార్లు వాటర్తో కడిగిన తర్వాత నానబెట్టి పెట్టుకున్నానండి. ఇలా ఆరు నుంచి ఎనిమిది గంటలు లేదా తొమ్మిది పది గంటలు కూడా మినప్పప్పును నానబెట్టేసుకోవచ్చు. ఎంత మంచిగా నానితే వడలంతా బాగా వస్తాయన్నమాట. పిండి చాలా స్మూత్గా వస్తుంది. అందుకనే నేను మ్యాక్సిమం అయితే ఎనిమిది నుంచి పది గంటలు అయితే నానబెట్టుకుంటాను. ఇలా ఎనిమిది గంటలు నానిన పప్పు చూసారా, డబుల్ సైజులో అయింది. ఇప్పుడు దీన్ని ఇంకొక రెండు సార్లు వాటర్లో కడిగిన తర్వాత మనకు దేవుడికి నైవేద్యం కోసం ఇలా ఎంత క్వాంటిటీలో వడలు చేస్తామో అంత క్వాంటిటీలో మనము మినప్పప్పును తీసి గ్రైండర్ పాత్రలో వేసేసుకోవాలండి. వీటితో పాటుగా నేను ఈ మినప్పప్పుకు సరిపడా కాస్త ఉప్పుని, అలాగే రెండు పచ్చిమిరపకాయల్ని, అలాగే కాస్త జీలకర్రను కూడా యాడ్ చేసుకున్నానండి. మీరు వెట్ గ్రైండర్లో వేసుకుంటే వడలు ఇంకా స్మూత్గా వస్తాయన్నమాట. వెట్ గ్రైండర్ అలవాటు లేని వాళ్ళు, ఇంట్లో అవైలబుల్గా లేని వాళ్ళు ఇలా గ్రైండర్లు కూడా చేసేసుకోవచ్చండి. వాటర్ కన్సిస్టెన్సీ ఖచ్చితంగా చూస్తూ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఒకేసారి నీరు ఎక్కువగా వేయడం వల్ల పిండి లూజ్ అయిపోతుంది. అలాంటప్పుడు మనకు వడలు రావు. అందుకని చూసుకొని యాడ్ చేసుకొని తర్వాత మంచిగా మెత్తగా గ్రైండర్ పట్టేసుకోండి. అలాగే దీంట్లో కాస్త సోడా కూడా యాడ్ చేసేసి మంచిగా బీట్ చేస్తూ కలుపుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో వడలకు సరిపడా ఆయిల్ని కూడా వేసేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మన ఇండియన్స్ అయితే చూసే విధానం ఇదే. నేనైతే ఇలాగే చూస్తాను, లేదా మీద ఇలా చేతి పెడితే వేడి తగులుతుందా లేదా చూస్తాను. ఇలా చిన్న ముక్కగా వేస్తే అదే వడ పైకి లేస్తుంది అని అంటే కంప్లీట్గా ఆయిల్ వేడైంది అన్నమాట అనమాట. ఇప్పుడు నేను ఇలా చేతిపైనే వడలు చేసి వేస్తున్నానండి. ఒక గిన్నెలో పక్కన వాటర్ పెట్టేసుకుని ఆ వాటర్తో చేయి తడిపేసుకొని ఈ పిండి ముద్దను చేతిలో తీసుకుని ఇలా ఆడిస్తే మనకు రౌండ్గా అవుతాయి అన్నమాట. అప్పుడు మధ్యలో ఒక చిన్న రంధ్రం పెట్టేసుకొని వడలు వేసేసుకోవచ్చు. లేదా టీ స్టెయినర్ ఉంటుంది కదండి, ఆ టీ స్టెయినర్ పైన కూడా మనము ఈ వడల్ని పెట్టి చేసేసుకోవచ్చు. అది కూడా నేను ఆల్రెడీ ఒక వీడియోలో చూపించాను, మీరు ఆ వీడియో కూడా చెక్ చేయండి. ఇలా వడలన్నీ వేసేసి మనము దీన్ని మంచిగా వేయించుకోవాలన్నమాట. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి, లేదంటే లోపల పిండి పిండిగా అనిపిస్తుంది. అలా కాకుండా ఉండడానికి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి అన్ని వైపులా మంచిగా కలుపుతూ వడలన్నీ చేసేసుకొని ఒక టిష్యూ పేపర్ వేసుకున్న గిన్నెలో వేసేసుకొని ఆయిల్ అంతా ఎక్సెస్ ఆయిల్ అంతా పీల్చేసుకున్న తర్వాత స్వామివారి కోసం నేను ముందుగా ఐదు వడలు వేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పించానండి. ఇంతే అండి, చాలా ఈజీ. నైవేద్యంగా వడల్ని ఎలా చేయాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా చేయండి, చాలా బాగుంటాయి. స్వామివారు కూడా ఇష్టంగా తింటారనమాట. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Please subscribe.